మన భూమి, సౌర కుటుంబం, కోట్లాది గెలాక్సీలు, అంతు చిక్కనంత దూరం. అసలు ఇంత పెద్ద విశ్వం ఎలా ఏర్పడింది? ఈ విశ్వం ఏర్పడడానికి కారణాలేంటి? ఈ ప్రశ్నలే కొన్ని వేల సంవత్సరాల పాటు తత్వవేత్తలను, సైంటిస్టులను నిద్రపోనివ్వకుండా చేసింది. మొదట్లో భూమి చుట్టే ఈ ప్రపంచమంతా తిరుగుతుందనే ఊహతో మొదలైన మన అందరి ప్రయాణం ఇప్పుడు లైట్ ఇయర్స్ని లెక్కగట్టి ఓ గెలాక్సీ నుంచి మరో గెలాక్సీకి ఎంత దూరం ఉంది, మన భూమి వయస్సు ఎంత, విశ్వం అసలు ఎప్పుడు ఏర్పడింది లాంటి అంచనాలను వేసేంత వరకు ఎదిగింది. ఇంతకీ సైంటిస్టులు తెలుసుకున్నదేంటి? ఈ విశ్వం ఏర్పాటుకు కారణాలు ఏంటి అనే అన్ని ప్రశ్నలు వచ్చి ఆగిపోయేది ఓ మాట దగ్గరే, అదే బిగ్ బ్యాంగ్. ఎన్నో అంతు చిక్కని ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ఈ బిగ్ బ్యాంగ్ అంటే ఏంటి? గాడ్ పార్టికల్ అని సైంటిస్టులు పిలుచుకునే ఆ పార్టికల్ ఏంటి? అసలు ఈ విశ్వం ఏర్పడడానికి కారణాలేంటి? ఈ వారం అంతరిక్ష కథల్లో మాట్లాడుకుందాం. బిగ్ బ్యాంగ్ టాపిక్ దగ్గరే తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు రెండు వర్గాలుగా విడిపోతారు. తత్వవేత్తలు క్రియేటిజంని అంగీకరిస్తూ ఈ విశ్వం అంతా సృష్టి అని భావిస్తారు. ఎవరో ఒకరు ఈ విశ్వం మొత్తాన్ని సృష్టించారు అనుకుంటే, ఆయనే దేవుడు అనుకుంటే అసలు ఈ గోలంతా ఉండదు. కానీ సైన్స్ అలా ఆగిపోదు. అందుకే చాలా వరకు సైంటిస్టులు క్రియేటిజం కంటే ఈ విశ్వం ఏర్పడడం అనేది ఓ న్యాచురల్ ఫినామినా, అంటే సహజ సిద్ధంగా ఏర్పడింది అని భావిస్తారు. ఈ సహజ సిద్ధంగా ఎప్పుడు జరిగిందో తెలుసుకోవాలంటే మనం పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ ఇయర్స్ కాలంలో వెనక్కి ట్రావెల్ చేయాలి. పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ ఇయర్స్ అంటే ఒక బిలియన్ అంటేనే వంద కోట్ల సంవత్సరాలు. అలాంటిది పదమూడు పాయింట్ ఎయిట్ బిలియన్ ఇయర్స్ అంటే పదమూడు వందల కోట్ల ఎనభై లక్షల సంవత్సరాల క్రితం ఈ విశ్వం ఏర్పడింది అని ఖగోళ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. సరే, మరి ఈ విశ్వం ఎలా ఏర్పడింది అంటే ఓ చిన్న అణువు ఒక్కసారిగా పేలి అప్పటి నుంచి విస్తరిస్తూనే ఉండడం వల్ల ఈ విశ్వం అంతా ఇలా ఏర్పడింది అంటారు. అంత పెద్ద పేలుడు అంటే ఈ విశ్వం మొత్తం ఏర్పడడానికి కారణమై ఇప్పటికీ ఇంకా విస్తరించడానికి వీలే అంత పెద్ద పేలుడు అనమాట. అందుకే దాన్ని బిగ్ బ్యాంగ్ అంటారు. అతిపెద్ద పేలుడు అని అర్థం. ఈ పేలుడు జరిగిన తర్వాతే విశ్వం పుట్టింది. విశ్వంతో పాటే టైం, ఎనర్జీ కూడా పుట్టాయి. అతి చిన్న అణువు ఎందుకు పేలింది అంటే దానికి ఇప్పటికీ సైంటిస్టుల దగ్గర నిర్దిష్టమైన సమాధానం లేదు. మరి బిగ్ బ్యాంగ్ ముందు ఈ విశ్వం పరిస్థితి ఏంటి అంటే ఓ విచిత్రమైన ఆన్సర్ వస్తుంది. బిగ్ బ్యాంగ్ ముందు అంటే మనకి ఓ టైం తెలుసు, పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ ఇయర్స్కి ముందు బిగ్ బ్యాంగ్ జరిగింది అని. టైం కూడా బిగ్ బ్యాంగ్ నుంచే పుట్టింది అని చెప్పుకుంటున్నాం. కాలమే అప్పుడు పుట్టింది కాబట్టి కాలానికి ముందు అంటే అర్థం లేని ప్రశ్నే కదా అంటారు సైంటిస్టులు. ఇప్పుడు మన దేశంలో నార్త్ ఏది అంటే ఢిల్లీనో కాశ్మీరో చెప్పొచ్చు. కానీ నార్త్ పోల్కి వెళ్ళి ఇక్కడ నార్త్ ఏది అని అడిగితే అర్థం లేదు కదా. అట్మోస్ట్ నార్త్ పాయింటే నార్త్ పోల్ అయినప్పుడు టైంనే పుట్టించిన బిగ్ బ్యాంగ్కి ముందు ఏమున్నది అనేది ఉత్పన్నం కాని ప్రశ్న అనేది సైంటిస్టుల నుంచి వచ్చే ఆన్సర్.
సరే, ఇప్పుడు మళ్ళీ బిగ్ బ్యాంగ్ దగ్గరికి వస్తే, వన్స్ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత మన ఊహకు కూడా అందని రీతిలో వేగంగా విశ్వం విస్తరించడం ప్రారంభించింది. అది ఎంత వేగం అంటే సెకండ్లో ఓ టైనీ ఫ్రాక్షన్లో కంటికి కనిపించేంత విశ్వం డబుల్ అయిపోద్ది అనమాట. అలా బ్లింక్ వేసి కళ్ళు తెరిచేటప్పటికి ఉన్నదంతా డబుల్ డబుల్ అలా అయిపోతూ అత్యంత వేగంగా విస్తరించడం అనేది మొదలైంది. ఇప్పటికీ అదే స్పీడ్తో లార్జ్ స్కేల్స్తో మన విశ్వం విస్తరిస్తూనే ఉంది. ఆ స్పీడ్ని మెజర్ చేయగల టెక్నాలజీ ఎప్పటికీ మన ఊహకు కూడా అందనిది. దీన్నే cosmic inflation అంటారు. జనరల్గా విస్తరించడం అంటే మీరు ఓ సముద్రాన్ని ఊహించుకోండి. అలలు ఇంత పెద్ద ఎత్తున అలా ఎగిసి ఎగిసి పడుతూ ఉంటాయి కదా, అలా వేగంగా పెద్ద పెద్ద అలల్లా వేవ్స్ని గ్యాస్ రూపంలో క్రియేట్ చేస్తూ విశ్వం విస్తరిస్తోందన్నమాట. వన్స్ ఈ వేవ్స్ అనేవి ఫామ్ అయ్యాక ఆ గ్యాస్ క్లౌడ్స్ అంతా చల్లబడడం స్టార్ట్ అయింది. ఫలితంగా క్వార్క్స్ కంబైన్ అయ్యి ప్రోటాన్స్, న్యూట్రాన్స్ అనేవి ఏర్పడ్డాయి. ఆ తర్వాత హైడ్రోజన్, హీలియం ఆటమ్స్ గా అవి మార్పు చెందాయి. గ్రావిటీ కారణంగా ఈ గ్యాస్ అంతా దగ్గరే నక్షత్రాలు, గెలాక్సీలుగా పుట్టుకొచ్చాయి. హెవీగా ఉండే ఎలిమెంట్స్ తో ఏర్పడిన నక్షత్రాలు ఆ భారానికి స్ప్రెడ్ అయ్యే ప్రాసెస్ లో పేలిపోయాయి. దీన్నే Super Nova అంటారు. అలా పేలిన నక్షత్రాలతో ఓ పాలపుంత గెలాక్సీ ఏర్పడితే అందులో ఓ నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాల క్రితం మన సూర్యుడు అనే నక్షత్రం, సూర్యుడు ఏర్పడగా మిగిలిపోయిన లెఫ్ట్ ఓవర్ పార్టికల్స్ నుంచి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం మన భూమి ఏర్పడ్డాయి. సో ఇది బిగ్ బ్యాంగ్ కథ. ఇక్కడే ఇంకో పాయింట్ కూడా ఉంది. ఈ ఎంటైర్ ప్రాసెస్లో మన సైంటిస్టులు అర్థం చేసుకున్నది ఏంటి అంటే, ఈ విశ్వంలో ఏదో ఒక పార్టికల్ ఫండమెంటల్ పార్టికల్స్కి మాస్ని ఇస్తోంది అని, అదే ఎలక్ట్రాన్స్లో మాస్కి కారణమవుతుందని, ఫలితంగా నక్షత్రాలు, గెలాక్సీలు, మన భూమి అన్నీ కూడా ఓ స్ట్రక్చర్తో ఏర్పడుతున్నాయని, ఈ మాస్ కలగడానికి కారణం హిగ్స్ ఫీల్డ్ అని తేల్చారు. రెండు వేల పన్నెండులో స్విట్జర్లాండ్లో సైంటిస్టులు ఈ పరిశోధనల్ని విత్ ప్రూఫ్స్ తో కూడా చేసి నిజమని నిరూపించారు. సో అప్పటి వరకు కేవలం థియరీగా ఉన్న ఆ అంతుచిక్కని గాడ్ డ్యామ్ పార్టికల్ ని గాడ్ పార్టికల్ అంటే దైవ కణం అనే ప్రచారం ఊపందుకుంది. దీనికి ఎక్స్టెన్షన్ గా హిగ్స్ బోసాన్ కూడా ఉంది. అది వచ్చే వారం అంతరిక్ష కథల్లో మాట్లాడుకుందాం.